నేను ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్. నాకు రామగిరి కొండ బ్రహ్మంగారి గుట్టపైన గల మహాబిలంలో దర్శనమిచ్చిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని గురించి మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకసారి రామగిరి కొండపైన గల శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, శ్రీ కనకదుర్గామాత ఆలయం దర్శిస్తున్న సమయంలో నాకు ఒక పెద్ద సింహ గర్జన వినిపించింది. అప్పుడు శ్రీ రామాలయ అర్చకుడు శ్రీ శివానంద స్వామిని ఇక్కడ నరసింహస్వామి దేవస్థానం ఏదైనా ఉన్నదా అని అడిగాను. అటువంటిది ఎప్పుడూ చూడలేదని అర్చకుడు చెప్పినాడు. ఆ రోజు రాత్రి నాకు కలలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షాత్కరించి నేను రామగిరి కొండపై కొలువయ్యున్నాను, నాకు దేవాలయం నిర్మించే ఏర్పాటు చేయుము అని ఆజ్ఞాపించినాడు. నేను తరువాత శ్రీ రామాలయ అర్చకుడు శ్రీ శివానంద స్వామిని ఆటో డ్రైవరు నరసింహలను వెంటబెట్టుకొని రామగిరి కొండపై శ్రీ లక్ష్మీ నరసింహుని నివాస స్థానం కోసం తీవ్రమైన అన్వేషణ జరుపగా మొదట అక్కడ అటువంటి ఆచూకీ ఏదీ లభించలేదు. తరువాత వెనుదిరిగిపోతుండగా కొండపైన గల పాతబావి దగ్గర ఒక పెద్ద రాళ్ల సొరిక, కొండరాళ్ల గుహ, మహాబిలం కనబడింది. అందులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం నాకు లభించింది. ఇక్కడ తన కోవెల నిర్మించాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మనకిచ్చిన ఆజ్ఞగా నాకు అర్థమైంది. తరువాత ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయించాను. అక్కడ ఒక అశ్వత్థ వృక్షం ఉన్నది. వివిధ దేవతాకృతులలో అనేక శిలలు ఉన్నాయి. ఒక సింహం, ఒక కూర్మం, ఒక గరుడ పక్షి, ఒక ఏనుగు, ఒక శివలింగం, ఒక నంది శిలల ఆకృతులు దర్శనమిచ్చినాయి. ఈ ప్రదేశాన్ని ఒక అద్భుతమైన అందమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంగా సాధ్యమైనంత త్వరగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉన్నదని గుర్తించాను. అందుకు పురుష ప్రయత్నం ప్రారంభమైంది. దైవానుగ్రహం ఉన్నది. రామగిరి కొండ మహాబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జయమగుగాక. రామగిరి కొండ మహాబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జయమగుగాక.